ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను చెప్పిన పిల్లలకు అన్యాయం జరగకూడదు అనేటువంటి నేను కోరుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ నేను తర్వాత జగదీష్ గౌడ్ సారు నేను మళ్ళా బస్మేట్స్, వాళ్ళంతా చాలా పెద్దవాళ్ళు నాకన్నా వయసులో, కానీ ఒకటే బస్సులో వస్తుంటిమి. బస్సులో వచ్చినటువంటి జర్నీ బడలిక లేకుండా, మాకు ఏమంటారు జర్నీ రిస్క్ అనేటువంటిది లేకుండా మధ్య మధ్యలో డైలాగులు పేల్చుతూ ఉండే, నవ్వుతూ ఉంటిమి. అట్లే ఒక్కొక్క స్టేజ్ వచ్చినప్పుడు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ వచ్చేది. అట్లా మాకు అదొక ఎక్స్పీరియన్స్. మంచి మంచి కలిసి పనిచేసినాం ఆ రోజుల్లో కూడా. కానీ ఆయనకు కూడా కోరిక ఉండేది, ఆయనతో పాటు నేను వస్తున్నప్పుడు ఒకసారి లెక్చరర్ ఇంటర్వ్యూ వచ్చింది నాకు. నువ్వు వెళ్ళిపోతావు నేను ఒక్కనైతా, నువ్వు వెళ్ళిపోతావు నేను ఒక్కనైతా అంటుండే. కానీ అది ఇంటర్వ్యూలో నాకు మిస్ కావడం, మళ్ళీ నేను అట్లే కంటిన్యూ చేసుకుంటూ తుమ్ముకుంటూనే పనిచేయడం అనేటువంటిది జరిగింది అన్నట్టు. తర్వాత నా క్యాంపస్ మేట్ ఇంకా సేమ్ బ్యాచ్మేట్స్ మేము, ఆయన సైన్స్ నేను మ్యాథ్స్. టూ థౌజండ్లో నాకు డైరెక్ట్ నేను హై స్కూల్ టీచర్కి వచ్చిన, సార్ ఏమో ప్రైమరీ స్కూల్గా పనిచేసి మళ్ళీ టూ థౌజండ్ వన్లో రాసి నాతో పాటు వచ్చిండు. నాకు ఆ తూముకుంటలో పనిచేసిన అన్ని రోజులు మంచి, ఎందుకంటే ఈక్వల్ బ్యాచ్మేట్స్ అంటే ఒక రకంగా ఉంటుంది. నేను మ్యాథ్స్ ఆయన సైన్స్, ఇద్దరం కూడా చాలా చక్కగా అన్యోన్యంగా కలిసి పనిచేసేది, ఫ్రెండ్స్ కదా ఇద్దరం కూడా మంచి సమవయస్కులం, ఒకరికొకరు పోటీ పడి చక్కగా పనిచేసే, నా సబ్జెక్ట్ అంటే నా సబ్జెక్ట్ అనేటువంటిది. ఆ మంచి నిష్ణాతుడు, సైన్స్లో చాలా పర్ఫెక్ట్గా చెప్పగలిగేటువంటి వ్యక్తి శేఖర్ గౌడ్ సారు. మా టీంలో నేను హెడ్ మాస్టర్ అయినప్పుడు కూడా ఆయన మంచి కోఆపరేట్ చేసిండు నాకు. సో కాబట్టి అతను కూడా చక్కగా పనిచేయడం అనేటువంటి జరిగింది. తర్వాత నేను ఇక్కడ సీన్ సార్తో కలిసి పనిచేయలే, కానీ సీన్ సార్తో కలిసి చాలా రోజులు ఉన్నాం. ఎందుకంటే తుమ్ముకుంటలో ఉన్నప్పుడు సార్ బొల్లారంలో ఉండే, సార్ ఇక్కడ అక్కడ బొల్లారానికి తుమ్ముకుంటకు మధ్యలో చాలాసార్లు తిరగడం జరిగింది. మాకు చాలా బాగా మంచి పరిచయం. మొన్న రీసెంట్గా జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఇద్దరం ఒకటే ఊరు పడి సీన్ సార్ నేను. తర్వాత నెక్స్ట్ ఇంకా రామరెడ్డి సారు, రామరెడ్డి సారు నేను ఒకటే బండి మీద వచ్చేది. ఇంక ఇప్పుడు చెప్పాలంటే ఈ ప్రోగ్రాం మొత్తం మా ఇద్దరిది అవుతుంది. సో కాబట్టి ఇప్పటికీ నాతో కలిసి ప్రయాణం చేస్తున్న ఏకైక వ్యక్తి రామరెడ్డి సారే. ఎందుకంటే నేను ఏ స్కూల్కి పోయినా మీరు అడగండి, ఒక్కసారైనా నేను సార్ గురించి, సార్ నా దగ్గర అన్న అంశాల గురించి చూడండి ఒక మాట ఎట్లా మర్చిపోతాను చెప్పండి. నేను హెడ్ మాస్టర్ అయినా స్టాఫ్ మీటింగ్ పెట్టిన, స్టాఫ్ మీటింగ్ పెట్టి సార్ నాకు నా ఏజ్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఇప్పటికీ నాకేం ఎక్స్పీరియన్స్ లేదు, ఇదా పెద్ద స్కూలు, ఆ రోజు నాలుగు వందల ఇరవై ఐదు ఉన్నది స్ట్రెంత్, తూముకుంట స్కూల్లో నాలుగు వందల ఇరవై ఐదు స్ట్రెంత్కు నేను హెడ్ మాస్టర్.